Thalaiva jet speed తో దూసుకువెళ్తున్నాడు. భారీ యాక్షన్ ఎంటర్టైనర్ మూవీతో ప్రేక్షకుల ముందుకు రాబోతున్నాడు సూపర్ స్టార్ రజనీకాంత్. లోకేష్ కనగరాజు డైరెక్షన్లో తెరకెక్కుతోన్న ఈ మూవీ ఫస్ట్ హాఫ్ కంప్లీట్ అయిందట. ఎడిటింగ్ కంప్లీట్ చేసి ఫస్ట్ హాఫ్ ను లాక్ చేశారని టాక్. ఇండిపెండెన్స్ డే సందర్భంగా సినిమాను గ్రాండ్ రిలీజ్ చేసేందుకు రెడీ అవుతోంది movie unit.
Super star Rajinikanth నటిస్తున్న భారీ యాక్షన్ ఎంటర్టైనర్ కూలీ సినిమా నుంచి రోజుకో అప్డేట్ బయటకు వస్తోంది. లోకేష్ కనగరాజ్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ మూవీ ఫస్ట్ హాఫ్ 2 నెలల ముందే లాక్ చేశారట. తలైవర్ రజనీకాంత్ ఈ ఫస్ట్ హాఫ్ ను చూసి ఫిదా అయ్యారని అంటున్నారు. కూలీ మూవీలో దేవా అనే పవర్ఫుల్ క్యారెక్టర్లో రజనీకాంత్ కనిపించనున్నారు. ఇది గోల్డ్ స్మగ్లింగ్ నేపథ్యంలో రూపొందుతున్న హై వోల్టేజ్ యాక్షన్ థ్రిల్లర్ అని టాక్. సన్ పిక్చర్స్ నిర్మిస్తున్న ఈ బిగ్ బడ్జెట్ మూవీలో రజనీతో పాటు నాగార్జున, ఉపేంద్ర, శృతి హాసన్, సత్యరాజ్ వంటి స్టార్ కాస్ట్ ఉంది. బాలీవుడ్ సూపర్ స్టార్ అమీర్ ఖాన్ కూడా కూలీ సినిమాలో ఇంపార్టెంట్ క్యామియో రోల్లో కనిపించనున్నారు అనే రూమర్స్ సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయి. లోకేష్ సినిమాటిక్ యూనివర్స్తో ఈ సినిమాకి లింక్ ఉంటుందా అనే చర్చ జోరుగా నడుస్తోంది. అయితే దీనిపై ఇంకా అఫీషియల్ క్లారిటీ రాలేదు. అనిరుద్ రవిచందర్ మ్యూజిక్ అందిస్తున్న కూలీ మూవీ నుంచి ఇప్పటికే విడుదలైన టైటిల్ టీజర్, పోస్టర్స్ ఫ్యాన్స్లో హైప్ని పీక్స్కి తీసుకెళ్లాయి. Rajini style, swag, Lokesh Kanagaraj mark action sequence తో ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర సునామీ సృష్టిస్తుందన్న అంచనాలు ఉన్నాయి. ఆగస్టు 14, 2025న గ్రాండ్ రిలీజ్ కి సిద్ధమవుతున్న కూలీ కోసం ఫ్యాన్స్ ఇప్పటి నుంచే ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు.